హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? సండే వచ్చింది. ఈ రోజు ఏం స్పెషల్స్ చేస్తున్నారు? ఇంతకీ నువ్వేం చేస్తున్నావు అక్క? స్టవ్ క్లీన్ చేసుకోవడమే స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? లేదండి, ఈ రోజు ఒక స్పెషల్ డే కదా, మనందరికీ తెలుసు గురు పౌర్ణిమ. సండే మార్నింగ్ 5:30కి ఈ స్టవ్ క్లీనింగ్ తో స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి కొంచెం పరమాన్నం వండుతున్నాను. అలా వండుతూ వండుతూ గురు పౌర్ణమి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అంటే నాకన్నా మీకే బాగా తెలుసు, ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని దీని గురించి ఈ రోజు మాట్లాడుతున్నాను. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని ఆషాఢ పౌర్ణిమ అంటారు. మనందరికీ కూడా తెలుసు, మన ఫస్ట్ గురువు మన అమ్మ నాన్నే కదా. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మంచి ఏంటి చెడేంటి అన్ని చెప్పి పెంచుతారు. మన తల్లిదండ్రుల వంటి స్థానాన్ని నెక్స్ట్ తీసుకునే వాళ్ళు మన గురువులు. మనకు చదువు నేర్పిస్తారు, మనం ఇంకొంచెం నాలెడ్జ్ తెచ్చుకోవడానికి బాగా సపోర్ట్ చేస్తారు. అంటే నాలెడ్జ్ షేర్ చేసే వాళ్ళు మన గురువులు. మరి మహాభారతం లాంటి ఒక గొప్ప గ్రంథాన్ని వ్యాస మహర్షి 4 వేదాలను రచించి మనలాంటి సామాన్య మనుషుల వరకు ఆ జ్ఞానాన్ని అందించారు. ఈ రోజు మనమందరం కూడా ఆ మహాభారతాన్ని చదవగలుగుతున్నాము అంటే ఆయనే కారణం. అందుకే ఆయన్ని మనం అందరం కూడా గురువుగా భావిస్తాము. మరి అలాంటి ఒక గొప్ప వేదవ్యాసుడి పుట్టినరోజు కూడా ఈ రోజే. అందుకే ఈ రోజుని గురు పౌర్ణిమ అంటారు. అంతేకాదు, ఈ రోజు అన్ని టెంపుల్స్ లోని బాగా పూజలు చేస్తారు. మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ఇంకా ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఏంటక్క దేవుడికి పరవన్నం చేస్తానని చెప్పి పొటాటోస్ బయటకు తీస్తున్నావు అనుకుంటున్నారా? దేవుడికి ప్రసాదం చేస్తూ మాకు కూడా ఆఫ్టర్నూన్ లంచ్ కి ఫుడ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఈ రోజు పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ లేదు, అందుకే ఈ పొటాటో ఫ్రై చేద్దామని బయట తీసాను. ఈ లోపల బియ్యం ఉడికాయి, ఇంకా పాలు వేసేసి పరవన్నం చేసేయడమే. ఎందుకు ఎంత పొద్దున్నే వంట కూడా చేసేస్తున్నావు అని మీకు డౌట్ రావచ్చు. వీలైతే టెంపుల్ కి వెళ్దాము అని ప్లాన్ చేసుకుంటున్నాను. సో మా పిల్లలు లేచేసరికి మార్నింగ్ పనంతా కూడా అయిపోవాలి అని చెప్పి ముందుగానే కుక్ చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలనిపిస్తుంది, చెప్పేస్తాను. మనలో ఎవరైనా ఇంట్లో ఎప్పుడైనా పూజలు చేసాం అనుకోండి, మన ఇంట్లో చిన్న పిల్లలు లేదంటే ముసలి వాళ్ళు ఉన్నారనుకోండి, పిల్లలకైనా ముసలి వాళ్ళకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం పెట్టకుండా, టైంకి ఇవ్వాల్సిన ఫుడ్ ఇవ్వకుండా మనం గంటలు గంటలు కూర్చొని పూజలు చేసినా అంత పెద్ద ఫలితం ఉండదంట. ఫస్ట్ చిన్న పిల్లలకి ముసలి వాళ్ళకి బాగా చూసుకున్న తర్వాతే మనం ఏ పనైనా చేసుకోవాలి. గంటలు గంటలు పూజ చేసుకున్నా పర్వాలేదు, కానీ ఇవ్వాల్సిన వాళ్ళకి ముందు ఫుడ్ కానీ అన్ని ఏర్పాటు చేసేసి అప్పుడు చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు అలా ఆకలితో ఉసూరు అనుకుంటూ కూర్చొని మనం గంటలు గంటలు పూజలు చేసుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. చెప్పాలనిపించింది చెప్పాను, తప్పుగా తీసుకోకండి. నేనైతే అదే ఫాలో అవుతున్నాను, అందుకని ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. కావాలంటే ఇంకొక అరగంట ఎక్స్ట్రా దేవుడి దగ్గర కూర్చొని నాకు కావాల్సిన మంత్రాలు చదువుకోవచ్చు. మన డైలీ లైఫ్ లో ఇలా చేసే ఎక్స్ట్రా పనుల వల్ల మన ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది రాకూడదు. అగో ఇంకో పక్క రైస్ కడిగి పెట్టాను, అది అవుతుంది. ఈ రోజు చాలా మంది ఉపవాసం కూడా ఉంటారు. నేనైతే ఈ రోజంతా ఉపవాసం ఉండట్లేదు, కానీ మార్నింగ్ పూజ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ వరకు ఏమీ తిన్ను, లంచ్ టైమ్ లో తింటాను. ఇంకా బెల్లం బాగా కలర్ఫుల్ గా ఉంది ఇక్కడ, అందుకని పరవన్నం రెడ్ గా కనిపిస్తుంది. ఈ పక్కన ఉల్లిపాయలు ఏగిపోయి పొటాటోస్ వేసేస్తున్నాను. మనం జీవితంలో సక్సెస్ అవ్వాలంటే మంచి తల్లిదండ్రులతో పాటు మంచి గురువు కూడా అవసరం.
మన
తల్లిదండ్రులు, గురువు ఈ ముగ్గురు కూడా లైఫ్ లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు.
మన ఆరు
లైఫ్ లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ ని మైండ్ లో పెట్టుకుని మనకి మంచి చెడు చెప్పి మనల్ని షైన్ చేస్తారు.
ఈ
పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే చాలు.
ఇంట్లో
ఇంట్లో పేరెంట్స్ కి ఎదురు చెప్పడం, లేదంటే మనకన్నా పెద్ద వాళ్ళకి ఎదురు చెప్పడం, కాలేజ్ లో లెక్చర్స్ మీద సెటైర్ లేయడం, ఇలాంటి పనులన్నీ చేసి వారానికి ఒకసారి గుడికి వెళ్ళిపోయి పూజ చేసుకోవడం వల్ల కూడా ప్రయోజనం ఉండదు.
ఇలాంటి వారం ఇవన్నీ
ఇవన్నీ ఎవరికి చెప్తున్నానంటే నన్ను రోజు అక్క అక్క అని చాలా ఆప్యాయంగా పిలిచి కామెంట్స్ లో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నాను. నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు అనుకుని గురు పౌర్ణమి రోజు ఉపవాసం ఉండడం కన్నా మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని గురువుల్ని గౌరవించడం చేస్తే అంతే ఫలితం వస్తుంది.
గురు చే
అక్క ఇవన్నీ నీకెలా తెలుసు, నీకేమైనా 60 సంవత్సరాలు ఉన్నాయా, నీకు అంత పెద్ద ఎక్స్పీరియన్స్ అయిందా అని మీరు అనుకోవచ్చు. నాకు 60 సంవత్సరాలు లేవు, అంత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ కొన్ని ఫాలో అవుతాను, మీతో షేర్ చేసుకుంటున్నాను.
అవే దేవుడు
దేవుడికి పరవన్నం రెడీ అయిపోయింది, కలర్ఫుల్ గా కనిపిస్తుంది రెడ్ గా, అంత బెల్లం కలరు.
అంత
ఇంకో పక్క రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పొటాటో ఫ్రై ఒకటి పెండింగ్ ఉంది.
ఇంకా
ఎవ్రీ సాటర్డే పూజ చేస్తాను కదా, మన సబ్స్క్రైబర్ ఒకరు క్వశ్చన్ అడిగారు, అక్క మీరు ఓన్లీ సాటర్డేనే పూజ చేస్తారా అని.
ఆల్
ఆల్రెడీ వాళ్ళకి రిప్లై ఇచ్చాను. మీలో కూడా ఎవరికైనా డౌట్ రావచ్చు, అందుకే చెప్తున్నాను. నేను రోజు దేవుడి దండం పెట్టుకుంటానండి.
నేను
వీక్ డేస్ అన్ని కూడా చాలా బిజీ డేస్ ఉంటాయి.
ఈ
మార్నింగ్ 8 కల్లా ఆఫీస్కి వెళ్ళాలంటే ఇంట్లో ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసి వాళ్ళని 8 కంటే ముందే స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళాలి.
చాలా దా
చాలా బిజీగా ఉంటది. దానివల్ల మార్నింగ్ రోజు దేవుడికి దీపాలు పెట్టలేకపోతున్నాను.
ఒక
ఫ్రూట్ పెట్టేసి నార్మల్ గా దండం పెట్టుకుంటాను. నేనే కాదు మా పిల్లలిద్దరూ మా ఇంట్లో అందరూ దండం పెట్టుకుంటాము. కానీ సాటర్డే మాత్రం దానికోసం 1 hour 2 hours spend చేస్తాను. కానీ ఒక ప్రసాదం కూడా చేస్తాను. దేవుడికి ఆ ప్రసాదం పెట్టి కొంతసేపు పూజ చేసుకుంటాను. దానివల్ల నాకు మైండ్ కొంచెం రీఫ్రెష్ అవుతుంది అనమాట. చాలా పాజిటివ్ గా అనిపిస్తది, పాజిటివ్ ఎనర్జీ వస్తది, చాలా రిలాక్సింగ్ గా అనిపిస్తది.
చాలా అంటే
అంటే వీకెండ్ వస్తే మళ్ళీ ఎవరికైనా బయటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి వస్తే ఎలా రిలాక్సింగ్ గా అనిపిస్తుందో, నాకు పూజ చేసుకుంటే ఒక 1 అవర్ అలా మైండ్ రీఫ్రెష్ అవుతుంది అనమాట. దానివల్ల నేను వీకెండ్ ని బాగా ప్రశాంతంగా ఉంచుకోగలను. అండ్ మండే నుంచి చాలా పాజిటివ్ గా ఎనర్జెటిక్ గా ఆఫీస్కి వెళ్తాను. అందులో భాగంగానే వీడియో కూడా తీస్తాం ఆ రోజు. పాపే అనమాట కెమెరామ్యాన్. ఫోన్ ఇచ్చి మొత్తం తీయలేకపోయినా అలా కొన్ని కొన్ని క్లిప్స్ తీస్తాను, అప్పటికప్పుడే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మీరు సాటర్డే మార్నింగ్ లేవగానే వీడియో చేసి కొంచెం రీఫ్రెష్ ఫీల్ అవుతారని. సో అదండి, ఈ రోజైతే ప్రసాదం పెట్టేసి ఒక అరగంట సేపు పూజ చేసుకున్నాను.
ఎలానో
వంట కూడా అయిపోయింది, పిల్లల్ని కూడా రెడీ చేస్తాను. కాబట్టి ఇప్పుడు టెంపుల్ కి వెళ్దామని ప్లాన్ చేసుకొని బయటకు వచ్చిగో మా బుడ్డోని తీసుకొని బయలుదేరుతున్నాము. ఇప్పుడు మీకు టెంపుల్ కి వెళ్లే దారిలో చూపిస్తున్న వ్యూ అన్నమాట ఇదంతా కూడా. లాస్ట్ టైం మీకు చూపించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అది మాకు ఇక్కడ 1.5 అవర్ జర్నీ వస్తుంది. ఇప్పుడైతే అక్కడ వరకు వెళ్ళట్లేదు, ఎందుకంటే వెదర్ అసలు బాగాలేదు. 1 వీక్ నుంచి బాగా రైన్స్ పడుతున్నాయి. జస్ట్ మాకు ఇంటికి ఒక 10 minutes distance లో ఒక చిన్న టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కి వెళ్దామని చెప్పి మార్నింగ్ ఇలా రెడీ అయ్యి బయలుదేరాము. అదే ఈ పాటికి ఇండియాలో అయితే చాలా బాగా పూజలు గ్రాండ్ గా చేసేవారు.
ఈ
పూజ అంతా అయ్యేసరికి పావు తక్కువ 10 అయింది. పావు తక్కువ 10 నుంచి 10 నిమిషాల్లో ఈ టెంపుల్ కి అయితే చేరుకుంటున్నాము. అలా సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక విషయం చెప్పాలనిపిస్తుంది, చెప్పేస్తాను.
తను
ఎప్పుడైనా ఏదైనా టెంపుల్ కి వెళ్ళాలనుకున్నప్పుడు ఫస్ట్ మనం ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకొని అప్పుడు వెళ్ళాలంట.
ఫస్ట్
ఈ విషయం ఎవరు చెప్పారక్క అనుకోవచ్చు. ఈ విషయం మా మమ్మీ చెప్పారు. ఎందుకు అంటే ఇంట్లో దేవుడికి అలా ఆకలితో వదిలేసి ఎక్కడో దూరంగా ఉన్న టెంపుల్స్ కి వెళ్ళిపోయి పూజలు చేయకూడదంట. అంత దూరం వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇంట్లో దేవుడికి మాత్రం చక్కగా చూసుకోవాలి. I mean అలా వదిలేయకుండా పూజ చేసుకోవడం, ప్రసాదము, ఒక దీపము పెట్టుకోవడం అలాంటివి చేసుకోవాలి అని చెప్పేవారు. ఇదిగోండి టెంపుల్ కి అయితే వచ్చాము. బ్యాడ్ లక్ అండి, temple close చేసింది.
ఎందుకంటే
ఎందుకంటే ఈ టెంపుల్ 10 o'clock కే క్లోజ్ చేస్తారంట. మేము వచ్చేసరికి కరెక్ట్ గా 10 అయింది. ఇదిగోండి ఈ టెంపుల్ నేము సనాతన్ ధర్మ మందిర్. మీ అందరికీ ఈరోజు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. చాలా బాగుంటది లోపల. అయినా నేను పెద్దగా డిసప్పాయింట్ అవ్వలేదు temple close చేశారు కదా అని. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో నేను చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా ఆ టెంపుల్ చూపిస్తాను. ఇప్పుడు ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఈ లొకేషన్ అండ్ వ్యూ చూడండి, చాలా బాగుంది. ఫుల్ గా మేఘాలు కమ్మేసాయి. 1 వీక్ నుంచి వెదర్ అంతా కూడా చాలా వెట్టగా ఉంది. అసలే వింటర్ సీజన్, ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం, చాలా చల్లగా ఉంటుంది. సో అదండి ఈ రోజు వ్లాగ్. ఈ రోజు మీరు గురు పౌర్ణమిని ఎలా చేసుకున్నారు?
ఉపవాసం.
ఉపవాసం ఉన్నారా? టెంపుల్ కి వెళ్ళారా? కామెంట్ చేయండి, చూస్తాను. నా ఫ్రీ టైంలో మీ అందరి కామెంట్స్ చదువుతూ ఉంటాను, నాకు చాలా రీఫ్రెష్ గా అనిపిస్తుంది. ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాను. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, తెలుసుకుంటాను. అలానే గురు పౌర్ణమి గురించి మీకు తెలిసిన విషయాలు కూడా షేర్ చేయండి, చదువుతాను. మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు న్యూజిలాండ్ నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయే దారిలో ఈ వ్యూ అండ్ వెదర్ మాత్రం చాలా బాగుంది. మొత్తానికైతే ఇలా గడిచిందండి మా సండే. ఇంకో వీడియోతో కలుద్దాము, ఉంటాను.